Welcome to my channel S M Bricks. Friends, మాది పశ్చిమ గోదావరి జిల్లాలో చిన్న ఇటుక బట్టి. ఇది మట్టితో తయారు చేసిన ఎరుపు రంగు ఇటుక. అసలు ఇటుకని ఎలా తయారు చేస్తారు, దాన్ని ఎలా కాలుస్తారు మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ఈ పని చాలా కష్టమైన పని. దీనికి చాలా కష్టం చేయవలసి ఉంటుంది. ఎండనక వాననక పగలనక రాత్రనక దీనికి ఎక్కువ కష్టం చేయాలి. అలా చేస్తేనే ఇటుక తయారవుతుంది. ఆ తయారైన ఇటుక ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో వాళ్ళకి మేము సప్లై చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు ఈ విషయాన్ని ఎంతో కొంత తెలుసుకుంటే మీకు ఉపయోగపడుతుంది తప్పకుండా. మీ ఫ్రెండ్స్ కూడా తెలియచేయండి. మీరు ఏదో సందర్భంలో ఇటుకను వాడుతూనే ఉంటారు. ఫ్రెండ్స్, మీరు తెలుసుకోవచ్చు పూర్తిగా ఈ వీడియోలో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా ఇదంతా ఆరిపోయిన ఇటుకండి. ఈ ఆరిపోయిన ఇటుకంతా మనము ఈ ఆటోలో లోడ్ చేసుకుని పేర్చడానికి తీసుకుపోతాం. అది ఎలా పేరుస్తామో మీకు చూపిస్తాను. ఇదంతా ఆరిన ఇటుకే, అంటే తీసి తొమ్మిది నుంచి పది రోజుల వరకు అయ్యింది. దీన్ని తిరగా బోర్లేసి ఆరబెట్టాం, పూర్తిగా ఎండిపోయింది. దీన్ని పేరుస్తాం కాల్చడానికి. ఈ ఎండిపోయిన ఇటుకంతా మేము ఆటో సహాయంతో పేర్చడానికి తీసుకువెళ్తున్నాం. ఒక్కోసారి ట్రాక్టర్ని కూడా ఉపయోగిస్తాం. ఇలా ఆటోలో తీసుకొచ్చిన ఇటుకను మేము చక్కగా పేర్చాలి. ముందుగా కింద కాలిపోయిన ఇటుకను ఇలా ఖాళీ ఖాళీగా పెట్టి దానిపైన ఇలా కవర్ను వేయాలి. ఈ కవర్ని ఎందుకు వేస్తామంటే, ఒకవేళ వర్షం కురిస్తే కింద నుంచి నీరు వచ్చి పై ఇటుక పచ్చిగా ఉంటుంది కాబట్టి అది నానిపోకుండా తడిచిపోకుండా ఉంటుంది. అందుకని కవర్ని ఇలా పూర్తిగా వేస్తాం. ఇలా వేయడం వల్ల ఆ ఇటుక తడవకుండా ఉంటుంది, చెమ్మలాగదు. దీనిపైన మరలా చక్కగా ఆ ఎండిపోయిన ఇటుకను పేర్చాలి. ఇదంతా చక్కగా ఎండిపోయిన ఇటుకను పేరుస్తాం. ఇంకా చాలా ఇటుక ఉంది, అదంతా తీసుకొచ్చి దీని మీద పేరుస్తాం. ఫ్రెండ్స్, పూర్తిగా ఈ వీడియో చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. అసలు ఇటుకను ఎలా కాలుస్తామో పూర్తిగా అర్థమవుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఎండిపోయిన ఇటుకంతా వరుసగా పేర్చడం జరిగింది. దీని మధ్యలో ఖాళీ ఉంచాం. ఈ ఖాళీని పొయ్యి అని పిలుస్తాం. ఈ పొయ్యిలో ఈ ఎండిన పుల్లంతా చక్కగా పేరుస్తాం, నిండే వరకు నింపుతాం. ఈ పొయ్యి అంతా నింపాలి ఈ విధంగా. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఎండిపోయిన పుల్ల కాబట్టి మేము పూర్తిగా నింపాలి. మళ్ళీ ఇదంతా మేము ఇటుకతో నింపుతాం. ఈ పొయ్యి పూర్తి చేస్తాం. మేము ఎండిన పుల్లను టన్నుల రూపంలో కొంటాం. టన్ను రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు ఉంటుంది రేటు. అది మేము కొనుక్కుంటాం వెళ్ళి, మేము ట్రాక్టర్ సహాయంతో వెళ్ళి తెచ్చుకుంటాం. ఈ ఎండిన పుల్ల వల్ల ఇటుక తొందరగా కాలుతుంది, మంచి రంగు కూడా వస్తుంది. ఇదంతా మరలా ఇటుక పేరుస్తాం, అది కూడా మీరు చూడవచ్చు. ఎండిన పుల్ల పెట్టిన తర్వాత పొయ్యిని ఈ విధంగా ఇటుకల సహాయంతో పూర్తి చేస్తాం. మళ్ళీ ఇదంతా ఇంకో పొయ్యి పెడతాం. ఇదంతా ఇక్కడ నుంచి ఈ చివరి వరకు ఇటుక సహాయంతో పూర్తి చేస్తాం. ఈ విధంగా ఈ విధంగా మొత్తం అది కలిపేసి పూర్తి చేస్తాం. ఇదంతా ఒక పొయ్య.
ఇప్పటివరకు మేము ఆటోతో ఈ ఆరిపోయిన ఇటుకంతా తీసుకుపోయి వరుసగా పేర్చాం. ఇదంతా మరలా ఆరింది. పది నుండి పదిహేను రోజులు అయింది తయారు చేసి. ఇదంతా ఆరిపోయింది. దీని అంతటిని మేము కలిపి ట్రాక్టర్లో లోడ్ చేసుకుని వరుసగా పేర్చడానికి తీసుకుపోతున్నాం. ఇదంతా అక్కడ వరుస కింద పేర్చాలి. ఆ వరుసగా పేర్చేది మీకు మరలా చూపిస్తాను. ట్రాక్టర్ సహాయంతో తీసుకొచ్చిన ఇటుకను ఇక్కడ వరుసగా పేర్చాలి. ఇదంతా ఆ విధంగానే పేర్చాలి. ఇదంతా ఆ విధంగా పేర్చిందే. అంతకుముందు మీరు చూశారు కదా, ఇదంతా మూడు పొయ్యిలు. ఈ పొయ్యిల మీద నేను ఉంచున్నాను చూడండి. ఇదంతా ఆ విధంగా పేర్చిందే. ఇదంతా అలాగే పేర్చాలి. ఇంకా అక్కడ కూడా ఉంది, అదంతా కూడా ఈ విధంగానే పేర్చాలి. ఆరిపోయిన ఇటుకంతా పేర్చడం జరిగింది. ఇదంతా కలిపి మేము ఆమ అంటాం. ఈ ఆమను కాల్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ ఆమను కాల్చాలంటే వెనకాల ఈ విధంగా గోడ పెట్టాలి, లోపల ఖాళీ ఉంచి పెట్టాలి. ఈ ఖాళీ ఎందుకంటే ఇది ఖాళీలో మేము ఊక పోస్తాం. ఇదంతా ఆ విధంగానే పెడతాం, ఈ పైకంటే పెడతాం. ఇదంతా వేస్ట్ ఇటుక అండి. ఈ వేస్ట్ ఇటుక దేనికి ఉపయోగిస్తామంటే ఈ విధంగా కాల్చడానికి మాత్రమే ఉపయోగిస్తాం. ఇదంతా పెట్టాలి. ఈ ఖాళీల్లో ఊకను పోయాలి. ఇక్కడ కూడా గోడ పైకంటా వస్తుంది. ఆ విధంగానే ఈ పక్కన కూడా పెట్టాలి. ఇదంతా పూర్తయ్యాక మీకు చూపిస్తాను. ఆమె చుట్టూ గోడ పెట్టడం పూర్తయింది. ఇప్పుడు ఇది కాల్చడానికి సిద్ధంగా ఉంది. ఇదంతా వేస్ట్ ఇటుకండి. ఈ వేస్ట్ ఇటుకని కేవలం మేము ఆమె కాల్చడానికి మాత్రం ఉపయోగిస్తాం. ఆమె కాలిపోయిన తర్వాత దీన్ని తీసివేసి వేరే చోట నిల్వ చేసుకుంటాం. ఇదంతా గోడ పెట్టడం పూర్తయింది. ఇది మొత్తం మూడు పొయ్యిలు వచ్చింది. ఇది పది నుండి పన్నెండు వేలు ఇటుకలు ఉంటాయి ఈ ఆమె మొత్తం. ఇప్పుడు ఈ ఖాళీ గోడలో మేము ఊకను నింపుతాం. దానిని వరిపొట్టు అని పిలుస్తాం. ఈ ఊకను పైన టాప్ పైన నింపుతాం. అలాగే ఈ గోడలో కూడా పూర్తిగా నిండే వరకు నింపుతాం. ఆ విధంగానే చుట్టూ నింపుతాం. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతవరకే. ఈ వీడియో చాలా లెంత్ అయిపోతుంది, అందుకే పార్ట్ టూ కింద చేయడం జరిగింది. ఆ పార్ట్ టూలో మీరు ఇటుకను ఏ విధంగా కాలుస్తామో, అలాగే ఇటుకకి ఏ విధంగా ఎరుపు రంగు వస్తుందో మీరు తెలుసుకోవచ్చు. ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా ఆ వీడియోని కూడా చూడండి, మీకు ఇంకా పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వారు కూడా ఎంతో కొంత తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, ఈ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం, దయచేసి సపోర్ట్ చేయండి. మీరు జీవితంలో ఏదో సందర్భంలో ఇటుకను వాడుతూనే ఉంటారు.
అసలు ఇటుకను ఏ విధంగా తయారు చేస్తారు, ఏ విధంగా కాలుస్తారు, క్వాలిటీ ఏమిటి అనేది మీరు పూర్తిగా మా వీడియోలో తెలుసుకోవచ్చు. మీకు ఎంతో కొంత అవగాహన కల్పించడానికి మేము ట్రై చేస్తున్నాం. అలాగే మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching my video.